ప్రభు మన ఆత్మీయ జీవితాన్ని ఏం చేయబోతున్నాడు? జల్లెడ పట్టబోతున్నాడు. నీ ఆత్మ బలపడాలంటే ప్రభు జల్లెడ పడుతున్నాడు. నీ ఆత్మీయ జీవితంలో ఫలాలు, ఆత్మీయ ఫలాలు ఫలించాలి. శరీర సంబంధమైన ఆరోగ్యాన్ని ఇచ్చాడు దేవుడు, ఆర్థిక పరమైన ఆశీర్వాదాన్ని ఇచ్చాడు దేవుడు, ప్రతికూల పరిస్థితులు నీకు జయాన్ని ఇస్తున్నాడు దేవుడు, అన్ని నిందల్లోంచి అవమానాల నుంచి లేవనెత్తుతున్నాడు దేవుడు, అన్ని విషయాల నుంచి లేవనెత్తుతున్నాడు దేవుడు. ఇప్పుడు చివరిగా ఆత్మీయ విశ్వాస పోరాటంలో నీ ఆత్మీయ జీవితాన్ని పట్టుకుంటున్నాడు. ఎంత మట్టుకు నువ్వు ఆత్మీయత కలిగి జీవిస్తున్నావు? ఈ లోకంలోని ఆడంబరాల కొరకు వేగిరి పడ్డావే 9 నెలలు. క్రైస్తవుల్లో ఎక్కువగా మందిరాలు కానివ్వండి, ప్రజలు కానీ జనాలు కానీ ఎక్కువ ఆడంబరాలకే, శరీర అలంకరణల కోసమే ప్రయాసపడుతున్నారు. కానీ ఆత్మీయ అనుభవం కొరకు ప్రయాసపడుతున్నామా? 10వ నెలలో ఆత్మీయ అనుభవం కొరకు ప్రయాసపడమని ప్రభు సెలవిస్తున్నాడు. మీకు నేను వాక్యం చెప్పలేప్పటి వరకు హెచ్చరికలు చెప్తున్నాను. సంఘ వాగ్దానములో కొన్ని భౌతికపరమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆత్మీయపరమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును భారభరితమైన ఆత్మకు ప్రతిగా ఏమిస్తున్నాడు? ఈ భారభరితమైన ఆత్మ, నువ్వు ఏ భారాల కొరకు ప్రార్థన చేస్తున్నావు? ఎంతసేపు కుటుంబం భారం కోసమా, వాళ్ళ కోసం వీళ్ళ కోసమా? ఏమైనా ఆత్మీయ భారాలు మనలో ఉన్నాయా? సంఘ భారము కొరకు, ఆత్మీయ భారము కొరకు ఎంతమంది ప్రార్థన చేయగలుగుతున్నారు? అడిగితే నేను చేస్తున్నానయ్యా, నా వ్యక్తిగత ప్రార్థన. ఎంత చేస్తున్నావు? ఎన్ని నిమిషాలు చేస్తున్నావు? ఎక్కువ చేసేది ఉదయం లేచి నా కుటుంబం, కుటుంబ సమస్యలు, నన్ను ఆశీర్వదించి, నా వ్యాపారాన్ని, నా పనిని, నా చేతి పని, నా అప్పుల్ని, బాధలు నుంచి విడుదల, ఇదే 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 ఆరోగ్యం, ఆరోగ్యం. ఆత్మల కొరకు ఎప్పుడు భారం కలిగి ప్రార్థన చేస్తున్నాం. నిలబడితే ఒక్కరైనా ఇప్పుడు నిలబడగలరా? నిలబడలేరు. గంటలు గంటలు లోకంతో సహవాసం చేయడమే తప్ప దేవుని ఆత్మతో సహవాసం చేయడము తక్కువైపోతుంది. ఏం బిడ్డలారా, తక్కువైపోతుందా లేదా?
మిమ్మల్ని నేను ఏలెత్తి చూపటం లేదు. ప్రభు అడుగుతున్నాడు, ఆత్మీయ జీవితంలో ఎంత మట్టుకు వర్ధిల్లుతున్నా? 40 దినాలు ప్రార్థనలో ఆత్మీయ జీవితంలో బాగా ఎదుగుతున్నాం. తర్వాత ప్రతి దినం ఆత్మలో ఇప్పుడు పాట పాడింది కదా, ఆత్మలో మనము ఆరాధన చేసి చల్లారిపోకూడదు. చివరి ప్రార్థన చేసి, అయ్యా నీ ఆత్మని ఎక్కడ దుఃఖపరిచేనేమో, ఆత్మను చల్లార్చేనేమో క్షమించు. ఎందుకు అడిగింది ఆ బిడ్డ? మనలో చల్లారిపోతుంది ఆత్మీయ జీవితం. ఆత్మీయ జీవితం చల్లారిపోకూడదండి. ప్రభు వాగ్దానం సెలవిస్తుంది, సంవత్సరములు జరుగుచుండగా ఆయన కార్యాలు నూతన, సంవత్సరం జరుగుచుండగా మన ఆత్మీయ జీవితం నూతన పరచబడాలి, చల్లారిపోకూడదు. ఈ కనీసం ఇక 3 నెలలైనా ఈ యొక్క 9 నెలలు ఎలా నడిచే మన జీవిత ప్రయాణాన్ని చూసుకోవాలి. ఎలా ప్రార్థన చేసిన ఇక 3 నెలలైనా ప్రయాసపడి భారం మోయగలుగుతావా? ఎంతమంది భారం మోయగలుగుతారు? ఇక్కడ ఎవరున్నారండి ఇప్పుడు? సంఘ సభ్యులు ఉన్నారు. ఈ సభ్యులకి భారం లేదా? మాకేనా? మీకు భారం లేదా? సంఘ పెద్దకు భారం లేదా? పరిచారకులకు భారం లేదా? దేని కొరకు భారభరితమైన ఆత్మలో ప్రార్థన చేయాలి? సంఘ క్షేమాభివృద్ధి కొరకు. మన సంఘంలో ఆత్మలు లేరే, ఇంకా నీ పక్కన కూర్చున్న స్థలం ఖాళీగా ఉంది. నీకు భారం లేదా? నీకు ప్రయాస లేదా? మనకు ఆరోగ్యం కావాలని ప్రభువుకు తెలీదా? మనకు అప్పులు ఉన్నాయని ప్రభువుకు తెలీదా? చీకటి మనం శోధిస్తుందని ప్రభువుకు తెలీదా? తెలుసు. మన నీతి క్రియలు బాగుండాలి, సత్క్రియలు బాగుండాలి. మీకు ఒక మాట చెప్పి వాక్యంలోకి వెళుతాను. హేబేలు అర్పణని దేవుడు స్వీకరించాడా, స్వీకరించలేదా? అంగీకరించాడా, అంగీకరించలేదా? అంగీకరించాడు. అతని సత్క్రియలు ఏం చేశాడు ప్రభువు? బాగున్నాయి. రెండవ వాని సత్క్రియలు బాగలేవు. అతని బలి అర్పణని అంగీకరించాడు ప్రభు. నీ ప్రార్థన నా ప్రార్థనని ఏం చేయాలి ప్రభు? అంగీకరించాలి. ఇక నెలంతా మన ప్రార్థన ఎవరు అంగీకరించాలి? ప్రభు అంగీకరిస్తే నీకు స్వస్థత కలుగుతుంది. ప్రభు నీ ప్రార్థన అంగీకరిస్తే నువ్వు అప్పుల బాధల్లోంచి విడుదలవుతావు. ప్రభు నీ ప్రార్థన అంగీకరిస్తే చీకటి బలహీనతలో నుంచి విడుదలవుతావు. నీ ప్రార్థన ప్రభు సన్నిధికి చేరితే నువ్వు బలం పొందుకుంటావు.
ఎంతమంది ప్రార్థన ఈ నెలలో ప్రభు సన్నిధికి చేరింది, అంగీకరించబడింది? ఈరోజు మాటతో ప్రభు సూటిగా మనతో మాట్లాడుతుంది. ఈ 9 నెలలు వాక్యం ఎంతమంది వింటున్నారు? ఈ చెవితో విని చెవితో వదిలేయడానిక? ఈరోజు చెప్పిన వాక్యం సంవత్సరం తర్వాత అడిగినా ఈ మైండ్లో, ఈ మెమరీలో నాటుకుపోవాలి. 5 సంవత్సరాల తరబడి అడిగినా కానీ ఉండాలి. బైబిల్ మన చేతిలో కాదు ఉండడం ప్రత్యేకత. అమ్మా ఎక్కడుండాలి? మన హృదయంలో ఉండాలి. మన శిరస్సులో, మన ఆలోచనలో ఇమిడిపోయి ఉండాలి. నీ పెద్ద బైబిల్ పట్టుకొని ఆదివారం నీ మందిరానికి వస్తే మన చేతిలో ఉండడం గొప్ప విశేషం ఏంటి? అందరి చేతుల్లో ఉంటుంది. క్రైస్తవులు అందరి చేతుల్లో ఏముంది? అది బైబిల్ ఉంది. అది ఈ బైబిల్లో ఉన్న వాక్యాలు ఎక్కడ ఉండాలి? మన చేతిలో ఉన్న బైబిల్ వాక్యము మన హృదయంలోకి రావాలంటే బైబిల్ చదవాలి, ధ్యానించాలి, వాక్యం వినాలి. విన్న వాక్యాన్ని మన హృదయంలో పదిలంగా దాచుకోవాలి. హేబెలు ప్రార్థన ప్రభువు ఆ బలిని అంగీకరించాడు కాబట్టి అతని సత్క్రియలు బాగున్నాయి. అతన్ని ఆశీర్వదించాడా లేదా? ఏమండి, ఆశీర్వదించాడా లేదా? ప్రభు సన్నిధికి ఆయన చేరాడా లేదా? అమ్మా నువ్వు కింద కూర్చోలేదు, కుర్చీలో కూర్చో. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తున్నాడా లేదా? ఏం తల్లి, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించడం లేదా? ఆశీర్వదించిన వాళ్ళ చేతుల పైకి ఎత్తి దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. ఎవరిని ఆశీర్వదించలేదు? బిడ్డలకి ఆరోగ్యం కావాలని ప్రార్థన చేసినప్పుడు ప్రభువు ఆరోగ్యం ఇచ్చాడే. ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు బ్రతికించాడే, ఆయుష్ను పొడిగించాడే. అప్పులు శోధిస్తున్నప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన విని జవాబు ఇవ్వలేదా? జవాబు ఇచ్చాడే లేదా? ఇచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రార్థనకి నెలలో జవాబు పొందుకున్నావా లేదా? ఏమండి, అదే కదా సాక్ష్యాలు చెప్పమనేది. ఎందుకు మీరు సాక్ష్యాలు చెప్పలేకపోతున్నారు అంటే మన హృదయంలో ఏం లేదు, వాక్యం లేదు. దుష్టుడు దొంగతనం చేస్తున్నాడు. గురుగులు విత్తువాడు ఎవరో? మన విరోధి. బైబిల్లో రాస్తుంది, గురుగులు విత్తువాడు విరోధి. వాక్యాన్ని విత్తినప్పుడు వాడు కూడా నీ హృదయంలో బయటికి వెళ్ళినప్పుడు గురుగులు విత్తుతున్నాడు. నువ్వు వాక్యాన్ని పెట్టుకుంటావా, గురుగులు పెట్టుకుంటావా? వాక్యం అని విత్తనం మన హృదయంలో ఉండాలి. కాబట్టి వాక్యం వినేటప్పుడు మన ఆలోచనల్ని సరి చేసుకోవాలి, మన మనస్సుని నిలబెట్టుకోవాలి. మందిరంలో మన ఆలోచనలంతా ఎక్కడ ఎక్కడ విడిచిపెట్టాలి, మందిరం బయటికి పంపించేయాలి. మన హృదయం ఖాళీగా దేవుని వైపే గురి పెట్టుకొని ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుతో భౌతికపరమైన ఆశీర్వాదాల కొరకు నీ మట్టుకు నీవే ఫుల్ స్టాప్ పెట్టుకోవాలి. రేపు నెలలో నాకు వద్దయ్యా అంటే అది దేవుడు చూసుకుంటాడు, ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. ఆరోగ్యం ఇస్తాడు, ఆర్థిక పరంగా ఆశీర్వాదం ఇస్తాడు, చీకటి బంధకాల నుంచి విడుదల ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. 9 నెలలు ఇచ్చిన దేవుడు 10వ నెల, 11వ నెల, 12వ నెల ఇవ్వడా? ఇస్తాడు. కానీ ఒక తీర్మానంలోకి వచ్చి ఇప్పుడు వాగ్దానం బట్టి మనం ఏం చేయాలి? భారభరితమైన ఆత్మ. ఏ ఆత్మ ఇది? మన ఆత్మలు ఏ ఆత్మగా మారిపోవాలి? దేనికోసం మారాలి? సంఘ క్షేమాభివృద్ధి కోసం, ఆత్మల సంపాదన కోసం. నేను ఒక ఆత్మని నేను కనాలి. ఏమండి, ఏం కనాలి? ఆత్మని కనాలి, ఒక ఆత్మని నేను సంపాదించాలి. అవ్వ ఆదాముకి ప్రధానం, ఒక స్త్రీని ప్రదానం చేసినప్పుడు అవ్వ అన్న మాట కుమారుని కన్నప్పుడు నేను ఒక ఏమండి ఏం సంపాదించుకుందంట చెప్పండి? ఏం సంపాదించుకుంది? ఏమండి, నేను ఒక కుమారుని కన్నాను. ఎవరి వలన? నా దేవుని వలన. భర్త వలన సంబోధించిందా? అది ప్రజెంట్ భర్తే కంటికి కనపడుతుంది. భర్త కళ్ళ ఎదుట ఎవరిని మహిమపరిచింది? దేవుణ్ణి. భర్తను ఎవరు తయారు చేశారు? దేవుడు. ఆ భర్తలోంచి స్త్రీని ఎవరు తయారు చేశారు? దేవుడు. తండ్రి ఆజ్ఞ లేనిదే, తండ్రి ఆజ్ఞ లేనిదే ఏమండి కుమారుడు వస్తాడా? తండ్రి ఆజ్ఞ లేనిది కార్యం జరగద్దా? నేను దేవుని వలన ఒక కుమారుని కనుక్కున్నాను, పొందుకున్నాను బహుమానాన్ని. ఇప్పుడు ఎవరి వలన నువ్వు పొందుకోవాలి బహుమానము? భారభరితమైన ఆత్మకు ప్రతిగా. ఈ భారభరితమైన ఆత్మ ఎలా వస్తుంది నీకు? భారము, ఆత్మలు భారం కలిగి సియోనులో దుఃఖించు వారికి, అనగా ప్రార్థన మందిరంలో దుఃఖించాలి. భారభరితమైన ఆత్మ కలిగి నువ్వు ప్రార్థన చేయాలి. ఇదిగో నా సంఘం ఇలా ఉండకూడదు. గుండెల్లో భారం పెట్టుకొని ప్రార్థన కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ఆత్మల్ని నీకు అప్పగించడా? ఆత్మల్ని కనే కృపనివ్వడా? ఈ ఆత్మకైతే నువ్వు సువార్త చెప్పాలని ఆశ కలిగి ఉన్నావో, నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆత్మకి నువ్వు సువార్త చెప్పినప్పుడు దేవుడు మార్చడా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, భారభరితమైన ఆత్మలుగా మనము మారాలి.
ఆత్మల కోసం ప్రార్థన చేయాలి. నీ ఇంటి సమస్యలు, బంధువుల సమస్యలు, నీ యొక్క వ్యక్తిగత సమస్యలు పక్కన పెట్టేయాలి. 10వ నెల నుంచి ఏ సమస్యల కొరకు మనం ఎక్కువ ప్రార్థన చేయాలి? అయ్యా ఆ బిడ్డకైనా మిగిలేదా? బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఏమి? బాప్తిసం తీసుకుని లేని బిడ్డ టక్కని చెప్పండి, మీకేమి ఆలోచనలు పడిపోయారా? మా పరిస్థితులు, కుటుంబ సమస్యలు నీకేం తెలుసయ్యా, మేము చేయలేమంటారా? అవన్నీ ఉండేదే సంవత్సరాల తరబడి. కానీ ప్రత్యేకంగా మనము తీర్మానం చేసుకోవాలి, ప్రత్యేక ఏర్పాట్లోకి రావాలా. 40 దినాల ప్రార్థనలో ప్రత్యేక ఏర్పాట్లోకి ఎలా రాగలుగుతున్నావు? కుటుంబాన్ని ఒప్పించుకుంటున్నావే, నీ భర్తను ఒప్పించుకుంటున్నావే, నీ కుటుంబ సభ్యులను ఒప్పించుకుంటున్నావే, వారితో వీళ్ళతో చెప్పుకొని ఆ 40 దినాలు ఎలా ప్రయాసపడుతున్నావో, ఈ 3 నెలలు 100 రోజుల ప్రార్థన నువ్వు చేయగలవా? ఒక్కరోజు కూడా మందిరానికి రాకుండా నువ్వు ఉండలేకపోతున్నావా? నువ్వు రాగలిగితే 3 నెలలు 100 రోజులు ప్రార్థన సన్నిధిలో భారభరితమైన ఆత్మతో నువ్వు కన్నీళ్లు కుమ్మరించగలిగితే, నువ్వు 40 దినాలు నీకు నాకు ప్రభు ఇచ్చాడే వరము, కృపనిచ్చాడే, ఆ కృప నిష్ప్రయోజనం కాకుండా ప్రభు నిన్ను లేవనెత్తి ఘనమైన పాత్రగా వాడుకోవాలనే ఆశ నువ్వు నెరవేర్స్తావా? అంతకుముందు 2 నెలల క్రితం మీకు చెప్పాను, ప్రతి ఒక్కరూ మందిరంలో ప్రతిరోజు ప్రార్థన ఉండాలి అని. ఎంతమంది బిడ్డలు వచ్చారండి? ఆ ఒక్క బిడ్డ వచ్చి ప్రార్థన చేస్తారు, మిగతా వాళ్ళు ఆ బిడ్డ ఒక రోజు వచ్చి చేసింది, మళ్ళా మిగతా సమయాల్లో ఒక గంటకు కనీసం 10 నిమిషాల సమయం దొరకట్లేదా? మీరు రోజు డైరీలో రాసుకోండి. రేపు నెల నుంచి ప్రతి వారం అడుగుతాను మిమ్మల్ని. మీరు సంఘంలో పెద్ద హాజరు కాలేకపోయినా కుటుంబంలో మీ వ్యక్తిగత ప్రార్థనలో సంఘ భారం కొరకే ప్రార్థనలో పెట్టండి. నీ సమస్యలు పక్కన పెట్టు, నీ సమస్యలన్నీ పక్కన పెట్టు, దేవునికి అప్పగించు, ఆయన చూసుకుంటాడు. సంఘ భారము కలిగి కన్నీళ్లు విడిచి నువ్వు ఇంట్లో ఉన్న వైరాగ్యం కలిగి ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేయగలిగితే సంఘములు నీకిచ్చిన వరం నిష్ప్రయోజనం కాదు, అది ఫలిస్తుంది. నువ్వు ఫలించే బిడ్డగా ఉండాలి, నువ్వు పుష్పించే బిడ్డగా ఉండాలి, నువ్వు ఉపయోగపడే బిడ్డలుగా ఉండాలి. నువ్వు ఆశీర్వాదం వల్లే పొందుకోవడమే కాదు, నువ్వు అనేక మందికి మనం ఆశీర్వాద కారకులుగా, కారకురాళ్ళుగా మారాలి. నీవే ఒక ఆశీర్వాదముగా మారబోతున్న సమయం వచ్చే నెల నీవే ఒక ఆశీర్వాదకరంగా మారాలి.
ఎంతమందికి ఆశ ఉంది? ఆశ ఉన్న వాళ్ళు చేతులు పైకి స్తోత్రాలు చెల్లించండి. నువ్వు ఆశీర్వాదకరంగా నువ్వు మారవా? ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి పరచుకోలేవా? జాగ్రత్త. కాబట్టి రేపు నెల ప్రసంగాలు కూడా అవే ఉంటాయి. ఆత్మీయ జీవితం కొరకు 3 ప్రసంగాలతో ప్రభువు మాట్లాడుతున్నాడు ఆ నెలంతా. కాబట్టి మిమ్మల్ని కొన్ని హెచ్చరికలు హెచ్చరించాను. వాక్యం కూడా కొద్ది నిమిషాల్లో ముగిస్తాను. ఈరోజు చివరిగా వాగ్దానం కావాలి మనకు. చివరిగా ఇదే ప్రార్థనలకి జవాబు. చివరిగా ఈ యొక్క వాక్యంలో నుంచి ప్రభు గద్దించి రేపు నెలలోకి ప్రభువు నడిపించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త 1వ అధ్యాయము తిండి అందరూ అయ్యగారు ఒక మౌత్ తిండి వారికి వాక్యం చదువుతారు. లూకా సువార్త 1వ అధ్యాయము 37వ వాక్యం చదవండి. లూకా సువార్త మొదటి అధ్యాయం 37వ వాక్యం చదవండి.
దేవుడు చెప్పిన మాట ఏ మాటైనను
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను.
నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను.
చాలు. ఈరోజు వాగ్దానం చివరి వాక్యము ప్రభు సెలవిస్తున్నాడు 9వ మాసంలో. దేవుడు చెప్పిన ఏ మాట అయినను, అందరూ పలకండి నాతో, అమ్మ అందరూ పలకండి. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. అంటే ఈ మాట బైబిల్లో ఉన్న భక్తురాలతో ఇప్పుడు మనతో చెప్తలా దేవుడు ఏం చెప్తున్నాడు చెప్పండి. దేవుడు చెప్పి అందరు గుండెల మీద చేసుకొని చెప్పండి. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని నాతో చెప్పెను. చెప్పండి అందరు, నాతో చెప్పెను. హల్లెలూయా. ఈ వాక్యము మన హృదయంలో నిలుచునుగాక. ప్రభు సన్నిధిలో అడిగినప్పుడు పోయిన 3వ వారం ఈ మాట చెప్పాల్సింది ఆ బిడ్డ అడిగినప్పుడు ఆ సమయం, కానీ ఇదే కోణంలో ఆ మాటలో ప్రభువు నడిపించాడు. కాబట్టి ఈ మాట 3వ ఆదివారం చెప్పాల్సిన మాట దేవుని ఆయన దాసురాలతో చెప్పిన మాటలు కూడా ఈ యొక్క అనుభవాల గురించే ప్రభువు చక్కని మాటను మనకి బోధించాడు. ఈరోజు కూడా చివరి ఈ యొక్క మాటలో దేవుడు నీ పక్షమున ఏ వాగ్దానం చేస్తున్నాడు, ఏ మాట చెప్పాడో అది ఖచ్చితంగా చేసేవాడు ఆయన. దాన్ని ఏం చేస్తున్నాడు ప్రభు? ఖచ్చితంగా చేస్తాడు ప్రభువు. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. మనుషులు వాగ్దానం చేస్తే దాన్ని ఏం చేయలేరంట? చేయలేరు.
మనుషులు ఒక మాట చెప్తే దాన్ని చేయరు, త్రోవ తొలగిపోతారు, తప్పిపోతారు. కానీ దేవుడు చెప్తే దాన్ని చేస్తాడు. నువ్వు శరీర సంబంధంగా తొలగిపోవచ్చు, కానీ ఆత్మీయతలో తొలగిపోకూడదు. 10వ నెలలో నువ్వు ఆత్మీయతలో తొలగిపోకుండా ఆత్మీయ జీవితాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నువ్వేదైతే నిబంధన చేసుకున్నావో దేవుని సన్నిధిలో, ఏదైతే సమర్పించుకొని ప్రార్థన చేస్తున్నావో, ఏ కృప అయితే నీకు ఇచ్చాడో, ఏ వరం అయితే ఇచ్చాడో, ఆ వరములో ఆ కృపలో నువ్వు వాడబడాలంటే నువ్వు తీర్మానంలోకి రావాలి. దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకం కానేరదో, నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు సెలవిచ్చినప్పుడు నిన్ను ఆశీర్వదించే ఉన్నాడు ఆయన. నీకు ఆరోగ్యం ఇస్తాను అని సెలవిచ్చినప్పుడు నీకు ఆరోగ్యం ఇచ్చే ఉన్నాడు. చీకటి బంధకాలను నిన్ను శోధించదు అన్నప్పుడు దేవుడు వాటిని నీ దరిదాపుల్లోనికి రానివ్వడు. నీకు నిందలు రావు, అవమానాలు రావు, అన్ని విషయాల్లో నీకు ఘనతనిస్తాను అని ప్రభు సెలవిచ్చినప్పుడు నీకు ఇచ్చే ఉంటాడు. కానీ అవన్నీ మనం పొందుకోవాలంటే ఎలా మార్పు చెందాలి? ఏమండి, ఎలా మార్పు చెందాలి? ప్రతి వారం మిమ్మల్ని ఏం అడుగుతున్నాను? వాక్యం. అంటే ఈ యొక్క ఆదివారం చెప్పిన వాక్యం ఈ వారం అంతా మన హృదయంలో దాచుకోవాలి. మన జీవితకాలం అంతా దాచుకున్నప్పుడు దేవుడి మాట నిరర్ధకము కానేరదు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఆలోచించండి. ఈ మాట చెప్పేటప్పుడు ఎవరితో చెప్పాడు? మన తండ్రి అయిన యేసు ప్రభు తల్లితో చెప్తున్నాడు ఈ మాట. ఏమని చెప్తున్నాడు? దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. మరియమ్మకి గర్భఫలము ఇస్తానని ఆయన దూతను పంపి ఆమె ఏకాంతముగా ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు దూత ఆమె దగ్గర నిలిచి ఏమని చెప్పాడు? అమ్మా, నీవు కుమారుని నువ్వు కంటావు, నీవు కుమారుని కంటావు, నీ ద్వారా లోకరక్షకుడు భూమి మీదకి రాబోతున్నాడు. ఆయన అనేక జనములని అనేక ఆత్మలని దేవుని వైపు త్రిప్పబోతున్నాడు. ఏమని చెప్పాడండి? దేవుని వైపు తిప్పబోతున్నాడు, తండ్రి వైపు తిప్పబోతున్నాడు, అనేక ఆత్మలకు తండ్రిగా మారబోతున్నాడు. ఈ లోక కళ్యాణం కోసం ఆయన ప్రాణం పెట్టబోతున్నాడు. దేవుని రాజ్య సువార్తను ప్రకటించబోతున్నాడు. ఆయన ఆత్మలను తండ్రి చేతికి అప్పగించబోతున్నాడు. ప్రభు చేతిలో పట్టుకున్నాడు ఆత్మల్ని. ఎవరి చేతికి అప్పగించాడు? తండ్రి అయిన దేవుని చేతికి వారిని తిప్పబోతున్నాడు, అప్పగించబోతున్నాడు.
మరియమ్మ అంటది, ఇది ఎలా సాధ్యము అయ్యా, ఇది ఎలా సాధ్యము? నేను కన్యకనే, నేను ఒక పురుషుడికి ప్రదానం చేసిన స్త్రీనే, ఇంకా వివాహం కాలేదే, నాకు ఎలా గర్భం, నాకు ఎలా నేను బిడ్డ పుడతాడు నాకు అని ఎవరిని ప్రశ్నిస్తుంది తల్లి? దూతని, దేవుని దూతని. ఆ దూత పక్క పేజీలో మాటలు చక్కగా రాసి పెట్టుండే బిడ్డరా, ఆ తీయొద్దులేండి, ఇంటికి వెళ్ళిన పాటు చదువుకోండి. ఆ దూత మరలా ఏం చెప్తుంది తెలుసా? నువ్వు మనుషుల వలన గర్భం దాల్చవు కానీ పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భం దాలుస్తావు. నీకు పుట్టబోయే కుమారుడు పరిశుద్ధుడు. ఏ కుమారుడనే? పరిశుద్ధుడు, నిత్య ఆజన్మ బ్రహ్మచారి, నిత్య పరిశుద్ధుడు. ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు ఏ ద్రాక్షరసాన్ని పుచ్చుకోడు, ఏ మద్యానికి బానిసవడు, ఏ పాపం ఆయనలోకి రానివ్వడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన అగ్ని అయి ఉన్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు గర్భాన్ని ధరిస్తావు. నీకు డౌట్ ఏ బోలే తల్లి, కానీ నువ్వు నిందలు పడాలి. భారభరితమైన ఆత్మ నీలోకి రావాలి. నువ్వు అవమానాలు భరించాలి. ఎవరి కొరకు నువ్వు భారంగా మోయాలి, ఎవరి కొరకు ప్రయాసపడాలి, ఎవరి కొరకు భారాన్ని భరించాలి, ఎవరి కొరకు ఆకలి దప్పులు అనుభవించాలి, ఎవరి కొరకు కన్నీరు విడవాలి, ఎవరి కొరకు నిందలు నువ్వు నిందలను భరించాలి. నీ భారభరితమైన ఆత్మకు ప్రతిగా ఏమిస్తున్నాడు దేవుడు? భూదండను. అది నీతో పోదు. నువ్వు కన్నావే కుమారుడు అనేక జనములకు వెలుగుగా మారబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీ ప్రార్థనకి జవాబు దొరకాలి. ఏ ఆత్మ రావాలి నీకు? చివరగా ఈ యొక్క ఆదివారం ఏ ఆత్మ మీలో ఉండాలి? భారభరితమైన ఆత్మ. మరియమ్మలో ఏ ఆత్మ ఉంది? దేని ఎవరి కొరకు ప్రయాసపడిన భారాన్ని భరించింది? భారభరితమైన ఆత్మ, దేవుని మనసు కలిగిన ఆత్మ, లోకాన్ని విసర్జించే ఆత్మ, శరీర కార్యాలను విసర్జించే ఆత్మ, తన సుఖభోగాలను విడిచిపెట్టే ఆత్మ. ఒక భక్తుడు విడిచిపెట్టలేదా? ఒక గొప్ప దైవ సేవకుడు, దైవజనుడు విడిచిపెట్టలేదా? ఐగుప్తు సుఖభోగాలు విడిచి క్రీస్తు విషయమై శ్రమపడుట, నిందపడుట నాకు ఆనందం, శ్రేష్టము.
క్రీస్తు పని యందు, దేవుని పని యందు శ్రమపడుట ఆయన ఏంగా భావించుకున్నాడండి? ఆశీర్వాదకరముగా మార్చుకున్నాడు. అంటే అనేక జనములకు ఆశీర్వాదకరముగా మారిపోయాడు భక్తుడు. ఐగుప్తులో రాజు దగ్గర ఉన్నప్పుడు, ఒక రాజు హోదాలో ఉన్నప్పుడు సుఖభోగాలను అనుభవించాడు. ఎప్పుడైతే దేవుడు పిలుపు అందిందో, పిలుచుకున్నాడో, ఐగుప్తులు సుఖభోగాలను విడిచిపెట్టేసి క్రీస్తు పని విషయమై నింద నాకు గొప్పది, గొప్పగా ఎంచుకున్నాడు. గొప్పగా ఎంచుకొని పరిచర్య చేసినప్పుడు అనేక ఆత్మలకు ఆశీర్వాద కారకుడుగా మారిపోయాడండి. మన ప్రభువు మారలేదా? నీ కొరకు నా కొరకు శిలువలో ప్రాణం పెట్టిన ప్రభువు మారలేదా? మరియమ్మ గర్భంలో పుట్టిన దేవుడు నీ కొరకు నా కొరకు ఆశీర్వాద కారకుడుగా మారిపోలేదా? ఏమండి, అంతకంటే ఆ భక్తుడి కంటే ఎక్కువ పరిచర్య చేయలేదా? 40 సంవత్సరాలు భక్తుడు పరిచర్య చేస్తే, 3.5 సంవత్సరం పరిచర్య చేస్తే ఆ భక్తుని ఎలా మర్చిపోలేకున్నాము? ఇప్పుడు యేసు ప్రభు భూమి మీదకు వచ్చి ఎన్ని సంవత్సరాలైంది? ఇది 2025వ సంవత్సరం. ఇంకనూ మర్చిపోలేకున్నాం, ఇంకా మర్చిపోలేరు బిడ్డలు. తరతరాలు గతించిన ఈ యొక్క పరిచర్యని మర్చిపోలేమండి. ఏ రోజు విన్న వాక్యాన్ని రేపు మర్చిపోతున్నావే అని నువ్వు ఎవరిని మరుస్తున్నావు? యేసు ప్రభుని. యేసు ప్రభువుని మరిస్తే మనకి ఏమి ఎదురవుతాయని బిడ్డలరా? నీ ఇంటిలో ఏమి ఎదురవుతాయి? శోధనలు. యేసు ఉన్న ఇంటిలో ఏముంటాయి? సంతోషము, ఆనంద గానాలు. యేసు ప్రభు లేని ఇంటిలో ఏముంటాయి? దుఃఖము, నిట్టూర్పలు, కష్ట నష్టాలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఆడంబరాలు ఇవి ఉంటాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు పెంతెకోస్తు అనుభవంలో నడిచేటప్పుడు, నువ్వు క్రీస్తు అనుభవంలో నడిచేటప్పుడు దేని వైపు ఆశ కలిగి ఉండాలి? ఆడంబరాల వైపా, దేవుని పని వైపా? మనం దేవుని పని వైపు అంటాం. తర్వాత వాక్యం నిన్ను ప్రేరేపించినప్పుడు నువ్వు అనేస్తావు, దాన్ని చేయగలుగుతున్నావా? అదే సత్క్రియలు అంటాడు ప్రభు.